Shri గురుభ్యో నమః. నేటి పంచాంగము 17/6/2024 సోమవారము, ఇందువాసరము, క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసము, శుక్లపక్షము, తిథి ఏకాదశి, తెల్లవారితో 4 గంటల 11 నిమిషముల వరకు, తరువాత ద్వాదశి. నక్షత్రం చిత్తా నక్షత్రము పగలు 12 గంటల 34 నిమిషముల వరకు, తరువాత స్వాతి నక్షత్రము. యోగం పరిఘయోగము రాత్రి 8 గంటల 41 నిమిషముల వరకు, తరువాత శివయోగము. కరణం వనజికరణము పగలు 2 గంటల 21 నిమిషముల వరకు, తరువాత భవకరణము. శుభ సమయములు ఉదయం 6 గంటల నుండి 7 గంటల వరకు. రాహుకాలము ఉదయం 7 గంటల 30 నిమిషముల నుండి 9 గంటల వరకు. యమగండం 10:30 గంటల నుండి 12 గంటల వరకు. దుర్ముహూర్తం పగలు 12 గంటల 24 నిమిషముల నుండి 1 గంట 12 నిమిషముల వరకు. మరలా సాయంత్రం 2 గంటల 46 నిమిషముల నుండి 3 గంటల 34 నిమిషముల వరకు. వర్జ్యము సాయంత్రం 6 గంటల 40 నిమిషముల నుండి 8 గంటల 24 నిమిషముల వరకు. అమృత ఘడియలు ఉదయం 7 గంటల 13 నిమిషముల నుండి తర్వాత అమృత ఘడియలు 5 గంటల 2 నిమిషముల వరకు. ఇది నేటి పంచాంగము 17/6/2024 సోమవారము.